భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తనూభిः వశేమదేవమిదాయుः స్వస్తి న ఇంద్రో వృద్ధస్వः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి న చార్కోరశ్మిభిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. మంగళీర్యం వధూరిమాగుం సమేత పశ్యతాం. ఓం చమ్య ప్రాణానాయమ్య నేత్రాచమ్య కళ్ళకు నీళ్ళు పెట్టుకున్నా నేత్రాచమ్య ఆచమ్య మాధవాయ స్వాహ గోవిందాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః శంకరశనాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః పురుషోత్తమాయ నమః దక్షిణాసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనపే శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమోపాత పరమేశ్వర ప్రీత్యర్థం శుభ పూర్వ సంకల్పితానుసారేణ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే హిమవంత ఋతౌ పౌష్యమాసే శుక్లపక్షే తితమ్యాం ద్వాదశాం తితమ్యాం వాసరస్య ఇందువాసరే సోమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేష నిష్ఠాయాం శోభాతిథౌ శ్రీమాన్ శ్రీ గోత్రోద్భవస్య పలకుల గోత్రోద్భవస్య వంశోద్భవస్య జ్ఞానేంద్ర గుప్తా నామధేయస్య సాధర్మపత్ని శ్రీలక్ష్మీ నామధేయస్య హరిణీ నామధేయస్య మాతృశ్రీ భాగ్యలక్ష్మి సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ధర్మార్థ కామోక్ష ప్రీత్యర్థం చెప్పండి. అయోధ్య రామాలయ ప్రతిష్ట శుభ సమయే నీరేడుగొండ స్థాన దేవత సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత పూజనం చ సహిత ఇంద్రాది అష్టదిక్పాలక పంచలోకపాలక పూజనం చ తదంగ గణపతి గౌరి స్మరణ పూజనం చ కారయిష్యే ఇది సంకల్ప్య సంకల్ప సిద్ధిరస్తు తదాస్తు. ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాసిత మూలే తత్ర రితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌ సాగరా సర్వే సప్త దీపావసుందర ఋగ్వే పుష్పాణి సమర్పయామి. అత్ర గాయత్రి సావిత్రి సరస్వతి శాంతి పుష్టి తుష్టి కరితద ఆయాంత దేవ పూజార్థం పరిశోధకేన దేవానాం ఆత్మనాం పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవత పూజనం చ కారయిష్యే. మమ ఆత్మ పీడ ఉపశాంతయే.
సూర్యగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ మనః పీడ ఉపశాంతే. చంద్రగ్రహాయ నమః. చంద్రగ్రహమావాయామి స్థాపయామి పూజయామి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్. కుజ ధ్యానం ప్రవక్ష్యామి మమ రోగ రుణ పూజాంచ కారయేత్. గురు ధ్యానం ప్రవక్ష్యామి పత్ని పుత్ర పీడ ఉపశాంతయే. బృహస్పతి గ్రహమావాయామి స్థాపయామి పూజయామి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ కలత్ర పీడ ఉపశాంతయే. శుక్రగ్రహ మావాయామి స్థాపయామి పూజయామి. దేవతాభ్యో నమః. పంచలోకపాలక దేవతాభ్యో నమః. ఇంద్రాదర్శపాలక దేవతాభ్యో నమః. ఆత్మపుర మనఃపుర నమస్కారం సమర్పయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక్కసారి అన్నింటినీ నీళ్ళు వదిలేసి ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసన. ఓం శనయే నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఓం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం ఇంద్రాది అష్టదిక్పాలకాయ నమః. పంచలోకపాలకాయ నమః. త్రిమూర్తి త్రిమాతృకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. మందారమాలాం కపాలమాలాం శశిశేఖరాయ దివ్యంబరాయ దిగంబరాయ శివాయ శివతరాయ చ. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః. ఓం మంగళమహానీరాంజన దీపం దర్శయామి. శుద్ధ ఆత్మనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. దేవతావందనం సమర్పయామి. ఆత్మాభివందనం. రామాలయ ప్రతిష్టాపన సమయే నీరడుగొండ దేవత ఆంజనేయ స్వామి కృపా కటాక్ష సిద్ధార్థం అష్టోత్తర శతనామావళి నాగవల్లి పూజనంచ కారయిష్యే ఇతి మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రప్రదాయకాయ నమః. ఓం అశోకవనిక్షేత్రే నమః. ఓం సర్వమయాయ నమః. ఓం సర్వబంధ విముక్తయే నమః. నమః. ఓం సర్వమంత్రస్వరూపతే నమః. ఓం సర్వ
సర్వలోకజాగరణే నమః. ఓం మనోజాయ నమః. ఓం పారిజాతనమస్కాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపిణే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వేంద్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వలోకహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం వరసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రదాయకాయ నమః. ఓం కపిసేనానాయకాయ నమః.
ధనంజయ్ తమ్ముడు, ధనంజయ్ తమ్ముడు.
ఓం కపిసుందరానందాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండలదీప్తే నమః. ఓం ధర్మవాసికోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాసతోజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగ్రహముక్తే నమః. ఓం శృంగారమోదకాయ నమః. ఓం సాగోత్తరకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపదేవాయ నమః. ఓం కేసరీసుతాయ నమః. ఓం వారాకసుందరాయ నమః. ఓం విభీషణప్రియకరాయ నమః. ఓం దశగ్రీవలాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాయ నమః. ఓం వజ్రకాయ నమః. ఓం మహావిజయ నమః. ఓం చిరంజీవి నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్యఘాతకాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచభక్తే నమః. ఓం మంగళం కరుణాయ కాంతాయ కళ్యాణ సర్వమంగళం మనోజవం మారుతతుల్యవేగం బుద్ధిం రామ
నీకు కావాలంటే తీసుకో, నీకు కావాలా?
జై శ్రీరామ్.
కొంచెం తీసుకో. జై శ్రీరామ్. పవనసుత హనుమానికి, సియావర రామచంద్ర భగవానికి, నీరడిగొండ హనుమానికి
కొంచెం వెనక. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అన్నా నువ్వు కూర్చుంటావా? కూర్చోబెడతావా?
ఆయన కూర్చోబెడతా.
నువ్వు ఆడనే ఉండు, నేను ద్రాపైన కూర్చోబెడతా. జై శ్రీరామ్. ఈరోజు నీరడిగొండ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు జరిగింది. ఎందుకోసమనంటే ఈరోజు అయోధ్యలో శ్రీరాముడి యొక్క ప్రతిష్టాపన సమయం అక్కడ ప్రారంభమైంది. ఆ ప్రతిష్టాపనలో భాగంగా గత వారం రోజుల నుంచి అనేకమైనటువంటి క్రతువులు చేస్తున్నారు వేద పండితులందరూ కూడా. అందులో భాగంగా ఆ అయోధ్య తీర్థ ట్రస్టు మన అందరికి కూడా ఆహ్వానం తెలుపుతూ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళ గ్రామంలో ఆలయాలలో పండుగ వాతావరణంలాగా ఈరోజు కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి ట్రస్టు కూడా మనకు తెలియడం జరిగింది. అందులో భాగంగా ఇందూరు పట్టణంలో నిజామాబాద్ గ్రామంలో మన నాగారంలో ఉన్నటువంటి ఈ యొక్క నీరడిగొండ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ యొక్క నీరడిగొండ హనుమాన్ కమిటీ ఆధ్వర్యంలో నీరడిగొండ హనుమానంలో హనుమాన్ దేవాలయంలో ఉదయం పూట అఖండ దీపారాధన, దాని తర్వాత సింధూర విలేపన పూజ, స్వామివారికి అభిషేకము, సింధూర పూజ, అదేవిధంగా అష్టోత్తర తమలపాకుల నాగవల్లి పూజ, అదేవిధంగా శుద్ధి పుణ్యావాచన, గణపతి గౌరీ పూజతోని ప్రారంభించి ఇప్పుడు మరికొద్ది సేపట్లోనే హవన కార్యక్రమం కూడా ప్రారంభించడం జరుగుతోంది. కాబట్టి ఇందులో నిజామాబాద్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందాలని పేరు పేరున తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే గృహం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం దేవీం వాచమదనేంత దేవాస్తాం విశ్వరూపా ప్రసవో భవంతి స్థానో ముంచే ధేనుర్గాత్మస్తు దైతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. త్రయోగం పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येषామిందీవరశ్యామో వేస్తో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ ఏరంబ స్కంద పూర్వజాః షోడశైతాని నామాని పఠేపోతుంది. నేత్రాచమ్య ఆచమ్య ప్రాణాయామ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మధు ప్రచోదయాత్ మాపోజ సునామదం బ్రహ్మ భూర్భువస్వరం.
బద్ధం వంశోద్భవస్య కిషన్ నామధి
నామధేయస్య సాయి కిరణ్ నామధేయస్య సహ కుటుంబస్య కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ నీరడగొండ స్వామి దేవత సన్నిధౌ శ్రీ సీతారామచంద్ర ఆలయ విగ్రహ ప్రతిష్టాపన సమయే మమ నీరడగొండ ఆంజనేయ స్వామి శివ పంచాయతన ఆదిత్యాది నవగ్రహ దేవత ఆలయ సన్నిధౌ ఆవాహిత మంటప దేవత హవనాఖ్యం మమ ఆలయ సన్నిధౌ మమ వ్యాపార ఉద్యోగ వ్యవసాయ రాజకీయ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే సకల కార్యక్రమ నిర్విఘ్నత సమాప్త్యర్థం మమ జన్మలగ్న వశాతు జన్మరాశి వశాతు జన్మ నక్షత్ర వశాతు ఏ ఏ గ్రహ దుర్దోష నివారణ ద్వారా ఏకాదశ ఫల ప్రాప్తి అర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత పూజనంచ తదంగ కలశ గణపతి గౌరీ దేవత పూజనంచ మమ గృహే స్థిర లక్ష్మి నివాస సిద్ధ్యర్థం ధనలక్ష్మి ప్రాప్త్యర్థం లక్ష్మీ గణపతి దేవత హోమం తదంగ మమ ఆంజనేయ స్వామి కృప కటాక్ష సిద్ధ్యర్థం మమ సకల నరదృష్టి జనదృష్టి బంధుదృష్టి సర్వదృష్టి దోష నివారణ అర్థం ఆంజనేయ స్వామి మన్యుసూక్త నాగవల్లి సహిత హవనాఖ్యం తదంగ పార్వతి రాజరాజేశ్వర స్వామి దేవత హవనాఖ్యం తదంగ శ్రీ ఆదిత్యాది నవగ్రహ హవనాఖ్య సహిత ఇంద్రాది అష్టదిక్పాలక పంచలోకపాలక త్రిమూర్తి త్రిమాతృక దేవత చతుర్వేద దేవత హవనాఖ్యం మమ సంకల్పిత కర్మణి అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త కాలే శ్రీ సీతారామచంద్ర స్వామి హవనాఖ్యం కర్మ కరిష్యే. మంచిగా నమస్కారం.
అంగైష్ట సహితా సర్వే కలశాంత సమార్తః అత్ర గావిత్రి సావిత్రి శాంతి పుష్టి తుష్టి కరీతః ఆయాంతవణభూయాంతం దుర్దక్షయకారకః గంగేస్మిన్ సన్నిధం కురు. కలశస్సువర్ణాయ నమః. సర్వోపచారార్థే గంధాక్షర పుష్పన్యక్షిప్య భవ యజమానస్యామిగో భవ సుప్రైతా సుప్రసన్నో వరదో భవ నిర్విఘ్నమస్తు. చేది
సప్త హస్తాసో వృషభో రోరవీతి మహాదేవో మాఖ్యాగం అధివేశ సప్త హస్తా చతుస్సంగ సప్త దివ్యోత్సీచిక స్వాంతు దక్షిణే పార్వే బిభ్రే దక్షిణం హస్తే శుష్ణం సోమరం మేషారూఢం జడాబద్ధం గౌరవర్ణం లోహితాక్షం ఆత్మాభికేశై దేవో ప్రత్యధివిశతోముఖ భో అగ్నే వైశ్యశాండిల్య గోత్రమే తదా మమ అభిముఖో భవ. ఇవి అమ్మ చేతులు ఇట్లా జోడించి అగ్నిహోత్రానికి ఇట్లా మూడు సార్లు అనుకోండి, పంతులు చేసినట్టు చేయండి. ఓం అభిముఖో భవ షణ్ముఖో భవ వరదో భవ మూడు సార్లు చాలు బాబు. అక్షంతలు వేయు, అక్షంతలు వేయండి. అగ్నిమలంకృ మీరు కాదమ్మా, బ్రాహ్మడే. అగ్నిమలంకృత్వ ఓం అగ్నయే నమః, ఉతవాయ నమః, ఉతాసినే నమః, కృష్ణ సప్తజివ్వాయ నమః, వైశ్వాననాయ నమః, అగ్నయే జాతవేదసే నమః. దక్షిణోత్తరై ఉత్తరాధరై ప్రాగ్రహృదై షోడశ పరిశీలించతి. చుట్టూ నీళ్ళు దింపండి. ఓం భూర్భువ స్వహ తచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అగ్ని పరిశిక్ష. గింజలు మాత్రమే వేయాలి. అవ పంతులు గారు అంత తక్కువ వేయమంటున్నారు ఎందుకు అని అంటే అమ్మాయి.